Hi yes, welcome to I T V Entertainments. సాధారణంగా మనం ఏవైనా శుభకార్యాలు, పూజలు, వ్రతాలు చేసేటప్పుడు శుభముహూర్తం గురించి ఆలోచిస్తాం. దానికోసం ఒక పురోహితుని పిలిచి మనకి ముహూర్తం నిర్ణయించమని అడుగుతూ ఉంటారు. పూర్వం కాలాన్ని ఘడియలలో లెక్కించేవారు. ఒక గడియకు మన ప్రస్తుత కాలమానం ప్రకారం ఇరవై నాలుగు నిమిషాలు. ఒక ముహూర్తం అనగా రెండు గడియల కాలం అని అర్థం. అంటే నలభై ఎనిమిది నిమిషాలను ఒక ముహూర్తం అని అంటారు. ఏ పని ప్రారంభించాలన్నా పండితుల దగ్గరకు వెళ్ళి మంచి రోజు ముహూర్తం గురించి చెప్పమని అడుగుతూ ఉంటాం. మరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఎటువంటి శుభకార్యాలకు అంటే వివాహం, గృహప్రవేశం, పుట్టు వెంట్రుకలు, జన్యం ధరించడానికి ఏ ఏ శుభముహూర్తాలు ఎప్పుడు ఉన్నాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఫిబ్రవరిలో వివాహానికి పదకొండు రోజులు, గృహప్రవేశానికి ఐదు రోజులు, పుట్టు వెంట్రుకలు తీయడానికి మూడు రోజులు, జన్యం ధరించడానికి ఐదు రోజులు, కొత్తగా వ్యాపారం ప్రారంభించడానికి నాలుగు రోజులు శుభప్రదంగా ఉన్నాయి. వివాహాలకు ఫిబ్రవరి నాలుగో తేదీ ఆదివారం, అలాగే ఆరో తేదీ మంగళవారం, ఏడో తేదీ బుధవారం, ఎనిమిదో తేదీ గురువారం, పన్నెండో తేదీ సోమవారం, పదమూడో తేదీ మంగళవారం, పదిహేడవ తేదీ శనివారం, ఇరవై నాలుగో తేదీ శనివారం, ఇరవై ఐదు ఆదివారం, ఇరవై ఆరు సోమవారం, ఇరవై తొమ్మిది గురువారం వివాహాలకు శుభ సమయం ఉంది. అలాగే గృహప్రవేశ ముహూర్తం పన్నెండు సోమవారం, పద్నాలుగు బుధవారం, పంతొమ్మిది సోమవారం, ఇరవై ఆరు సోమవారం, ఇరవై ఎనిమిది బుధవారం ఉన్నాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించేందుకు నాలుగు ఆదివారం, పన్నెండు సోమవారం, పదిహేనో తేదీ గురువారం, ఇరవై రెండు గురువారం ఉన్నాయి. అలాగే జన్యం ధరించడానికి పదకొండు ఆదివారం, పన్నెండు సోమవారం, పద్నాలుగు బుధవారం, పంతొమ్మిది సోమవారం, ఇరవై తొమ్మిది గురువారం ఉన్నాయి. పుట్టు వెంట్రుకలు తీయడానికి ఇరవై ఒకటి బుధవారం, ఇరవై రెండు గురువారం, ఇరవై తొమ్మిది గురువారం ఈ తేదీల్లో శుభకార్యాలకు అనువైన శుభ సమయాలు ఉన్నాయి.
ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.